నువ్వు నమ్మ నమ్మమాక. ఏ మాట? దేవుడు నిన్ను మర్చిపోయాడు, దేవుడు నిన్ను విడిచిపెట్టాడు, నువ్వు చేసిన పాపాన్ని బట్టి దేవుడు నిన్ను తృణీకరించాడు, నువ్వు చేసిన దాన్ని బట్టి దేవుడు నిన్ను దూరంగా పెట్టాడు, దేవుడు నీ ప్రార్థన ఆలకించట్లేదు, దేవుడు నిన్ను గుర్తించడం లేదు అని ఎప్పుడు కూడా పొరపాటును కూడా మీలోనికి మీరు రానివ్వమాకండి. ఎందుకో తెలుసా? యేసయ్య తన అరచేతిలో చెక్కున్నాడు మనల్ని. ఎక్కడ? అరచేతిలో చెక్కున్నాడు. ఆయన నిన్ను ఎంతగా ప్రేమించాడో తెలుసా? ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమించాడు. అవునా? అంత ప్రేమించిన దేవుడు, ప్రాణాన్నే మన కొరకు చెల్లించిన దేవుడు మనల్ని మర్చిపోయాడు, మనల్ని విడిచిపెట్టాడంటే ఎలా నమ్ముతారండి? కానీ మాట్లాడేవాళ్ళు లేరా? అయ్యా ఏం చేస్తున్నావయ్యా, ఉన్నావా, ఉంటే ఏం చేస్తున్నావు, చూస్తున్నావా, సరే చూస్తే ఏం చేస్తున్నావు అనేవాళ్ళు లేరంటారా? కానీ నేను చెప్తున్నాను, దేవుడు ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. యెహోషువతో అన్నాడు కదా, నేను నీకు తోడై ఉంటాను, నీ ఎదుట ఎవడు కూడా నిలవలేడు, నువ్వు ధైర్యము కలిగి ఉండు, భయపడమాక అన్నాడు. ఆ మాట ఇచ్చిన దేవుడు తోడై ఉన్నాడా? నడిపించాడా? విజయాన్ని ఇచ్చాడా? అదే దేవుడు ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? నేను నీకు తోడై ఉంటాను, నువ్వు భయపడమాక, భయపడమాక. ఎప్పుడు కూడా దేవుడు మమ్మల్ని మర్చిపోయాడేమో, విడిచిపెట్టాడేమో, మా ప్రార్థన ఆలకించడేమో, దేవుడు నాకు సహాయం చేయడేమో అని పొరపాటును కూడా అనుకోమాకండి. దేవుడు ఎలాంటి వ్యక్తి అయ్యా అంటే కోపించుచునే వాత్సల్యమును చూపే దేవుడు. ఆయన మన మీద వాత్సల్యాన్ని చూపాడు గనకని, కృప చూపాడు గనకని ఈరోజు మనం బ్రతికి ఈ స్థితిలో ఉండగలిగాం. హల్లెలూయా, హల్లెలూయా. లేకపోతే ఈరోజు నువ్వు నేను ఎక్కడ ఉండాల్సిందో. కరోనా సమయంలో ఎంతమంది పోలేదండి? కోట్లు కోట్లు ఆస్తు ఉన్న వాళ్ళు కూడా లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. సపోజ్ మనకు ఒకవేళ కరోనా వస్తే చూపించుకోవడం మన దగ్గర ధనం కూడా. కాబట్టి దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆ తెగుళ్ళని మన దాకా రాకుండా మనకు ప్రాకారాన్ని దయచేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుడు నిన్ను మరిచిపోలా, దేవుడు నిన్ను విడిచిపెట్టలా, దేవుడు తప్పకుండా నీకు విజయాన్ని ఇస్తాడు. ఆమేన్. పరలోక మహిమను నీ కొరకు విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను. పరలోక మహిమను నీ కొరకు విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను. ఇంత చేసిన వాడు నీకు దూరమవుతాడా? సందేహమును వీడి సిలువ దర్శనము పొంది బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో, బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే ప్రాణమా నాలో తొందర పడకుమా, ప్రాణమా నాలో తొందర పడకుమా, ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. పరలోక మహిమను ఎవరి కొరకు విడిచాడంట? మన కొరకు విడిచాడు. అవునా? అంత చేసిన వాడు నీకు దూరం అవుతాడా? నీ కొరకు ప్రాణాన్ని ఇచ్చిన వాడు నిన్ను విడిచిపెడతాడా? నిన్ను మర్చిపెడతాడా? సందేహాన్ని విడిచిపెట్టు అంటున్నాడు. ఏమంటున్నాడు? నీలో నా సందేహాన్ని, ఏ సందేహాన్ని? దేవుడు నాకు తోడై ఉన్నాడా? దేవుడు నన్ను నడిపిస్తున్నాడా? దేవుడు సహాయం నాకుందా? లేక నేను పలానా చేసే కదా అందును బట్టి దేవుడు నాకు దూరం అయ్యాడా అంటే లేదు లేదు, దేవుడు నీతోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు. ఆనాడు మన పితరులు నడిపించిన వాడు దేవుడే. వారికి విజయాన్ని ఇచ్చిన వాడును నేనే అంటున్నాడు. వారికి విజయాన్ని ఇచ్చింది నేనే, నీకు విజయాన్ని ఇచ్చేవాడును కూడా నేనే. అయితే మీరేం చేయాలి తెలుసా? భయపడమాకండి. ఏంటిది?
భయపడమాకండి.
భయపడమాకండి. ఆ మాట యేసు ప్రభు చెప్పగానే వాళ్ళందరూ కూడా భయాన్ని విడిచిపెట్టి కామ్ అయిపోయారు. వాళ్ళు చేరాలనుకున్న గమ్యస్థానానికి శిష్యులు చేరారు. హల్లెలూయా. ఈరోజు దేవుడు కూడా మాట్లాడుతున్నాడు.
హల్లెలూయా.
ఏమన్నా తెలుసా? భయపడమాకండి, నేనే. ఏదో ఒకసారి చెప్పండి,
భయపడమాకండి, నేనే.
నేనే, భయపడమాకండి. వాళ్ళు ఆ మాట పట్టుకుని ఏ రీతిగా వాళ్ళు చేరాలనుకున్న గమ్యస్థానానికి చేరారో మీరు కూడా నేనే భయపడమాకండి అన్న మాట గనక మీ హృదయాల్లో ఉంచుకోగలిగితే.